Welcome to Eagle Media Works. సార్వత్రిక ఎన్నికల నగారా మోగిన క్షణం శుభసూచకమేనా? జ్యోతిష్యంతో పాటు శాస్త్రాలను అనుసరించే తెలుగు రాష్ట్రాల నేతలు ఆ ముహూర్తం చూసి భయపడుతున్నారా? ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన సమయంపై దక్షిణాది రాష్ట్రాల నేతలు అనుమానాలు పెట్టుకున్నారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం కనిపిస్తుంది. ఆదివారం సాయంత్రం 5 గంటలకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. రాహుకాలంలో కావటం కొంతమంది నేతలకు గుబులు పుట్టిస్తుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వేళ రాహుకాలంలో షెడ్యూల్ ప్రకటన తెలుగు ప్రజలు జ్యోతిష్యంతో పాటు వివిధ శాస్త్రాలను అనుసరిస్తారు. వాటి ప్రకారమే ముహూర్తాలు చూసుకుంటూ ఏ పనైనా తలపెడుతూ ఉంటారు. అలా తెలుగు రాష్ట్రాల నేతలకు కూడా శాస్త్రాలపై గురి ఎక్కువే. అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సహా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వరకు జ్యోతిష్యాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తారు. తలపెట్టే ప్రతి పనిలోనూ ముహూర్త బలం చూసుకున్నాకే ముందుకు వెళతారు. వారిద్దరే కాదు, ఎంతోమంది నేతలు అదే ఫాలో అవుతూ ఉంటారు. అయితే అంతలా జ్యోతిష్యాన్ని నమ్మే నేతలకు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన సమయం ఇప్పుడు సవాల్గా మారింది. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు రాహుకాలం ఉంది. అయితే 5 గంటల సమయంలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయటం గమనార్హం. ముహూర్త బలం నేతల్లో గుబులు కలిగిస్తోంది. కర్ణాటకలో సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్న జేడీఎస్ నేతలు సైతం ముహూర్తాలను బలంగా విశ్వసిస్తారనే పేరుంది. దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఆయా పార్టీల నేతలకు జ్యోతిష్యంపై గురి ఉందనేది ఓ అంచనా. దాంతో తాజాగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన సందర్భానుసారం వారు ఆందోళన చెందుతున్నట్లు సమాచారం. అదెలా ఉంటే తెలంగాణ ముందస్తు అసెంబ్లీ ఎన్నికలపై ఓ టీఆర్ఎస్ నేత మాట్లాడిన తీరు మరోలా ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది మంచి ముహూర్తంలో కాదు. అలాగే అమావాస్య రోజు పోలింగ్ జరిగింది. అయినా కూడా గులాబీ జెండా రెపరెపలాడింది కదా అని వ్యాఖ్యానించడం పాజిటివ్ థింకింగ్ దృక్పథంగా కనిపిస్తోంది. అంటే ఎన్నికలకు జ్యోతిష్యం, ముహూర్త బలం, రాహుకాలం అలాంటివేమీ వర్తించవనే చందాన ఆయన మాట్లాడినట్లు అర్థమవుతుంది. ఏదైనా కూడా ఆయా వ్యక్తులకు సంబంధించి మాత్రమే ఫలితాలు వస్తాయనేది ఆయన అంతరం కావచ్చు. పోలింగ్ నాడు ప్రతికూలతలే ఎక్కువ. లోక్సభ ఎన్నికలు తొలిదశ ఏప్రిల్ 11న జరగనున్నాయి. పోలింగ్ ఉదయం 7 గంటలకు షురూ కానుంది. అయితే ఉదయం 6:07 నుంచి 7:39 వరకు యమగండం ఉండటం గమనార్హం. మళ్ళీ 9:12 నుంచి 10:44 వరకు గుళిక కాలం కొనసాగుతుంది. అనంతరం 1:49 రాహుకాలం ప్రారంభమవుతుంది. అది 3:22 వరకు ఉండనుంది. సాయంత్రం మరో 2 గంటల పాటు వర్జ్యం కూడా ఉంది. ఇన్ని ప్రతికూలతలు ఉన్న ఆ రోజు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ జరుగుతుండటం కొందరు నేతల్ని నిరాశకు గురిచేస్తుంది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.